నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్న వాడుకు వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశాను అయ్యా నా కూతురు నా ప్రాపర్టీ కాదండి పెళ్ళి అవన్నంత వరకు నా ప్రాపర్టీ పెళ్ళి అయిన తర్వాత అంతవరకు ప్రాపర్టీ

చెప్పించారు ఎంత గా చెప్పినా జగన్ గారు సేవలుగా ఉంటాను అది తెలియలేదు ఎవరు పెరిగించినా కూడా ఎదుర్కోను పార్టీలో చేరాను పక్క చూపు చూడటం చేత కాదు కుటుంబే చేత ఇగు కుటుంబం చేత కూడా